ఏడడుగుల బంధం పార్ట్-40, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరు మధుర తేనెల ఆస్వాదన ముద్దులో మునిగిపోయారు. కారులో ఆనంద్ సుప్రజ ఇద్దరు తేనెల ముద్దును ఆస్వాదిస్తున్నారు. సుప్రజ వెంటనే మామూలు స్థితికి వచ్చింది. అయ్యో ఏం చేస్తున్నారు మీరు అన్నది. అవును, నేనేం చేస్తున్నానో నాకే తెలియలేదు. అవును, నేను నిన్ను ఏమైనా చేశానా అంటూ చిలిపిగా అడిగాడు ఆనంద్. అబ్బే ఏమీ చేయలేదు అంటూ తన కింద పెదవిని చూపించింది చిరుకోపంగా సుప్రజ. పెదవి చిట్లి రక్తం వస్తుంది. అరెరే ఏం జరిగింది అంటూ ఆ పెదవిని తన పెదవులతో పలకరించాడు ఆనంద్ మరింత కొంటెగా. నిన్ను అసలు నేనేంటి, నీ వలలో పడిపోవడం ఏంటి, కలలో కూడా నువ్వే చంపేస్తున్నావు నన్ను అంటూ ఆనంద్ గుండెలపై ఎడాపెడా రెండు గుద్దులు గుద్దింది రెండు చేతులతో. ఆనంద్ కూడా అలా ఒకసారి చేయడమే కోపంగా చూసింది సుప్రజ. ఓ సారీ, ఆడవాళ్లకు సుకుమారంగా ఉంటుంది కదూ ఇక్కడ, సారీ అన్నాడు ఆనంద్ ఒక రకంగా చూస్తూ. ఆడవాళ్ళని అలా కొడతారా అక్కడ అన్నది కోపంగా సుప్రజ. ఎక్కడ ఎలా కొట్టాలో నాకేం తెలుసు అన్నాడు ఆనంద్ కొంటెగా. సినిమాలు ఎక్కువ చూస్తారు అనుకుంటా మీరు అన్నది కోపంగా సుప్రజ. నీకెలా తెలుసు సుప్రజ? ప్రతిరోజు సెకండ్ షోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్తో, మేము జాలీగా ఎంజాయ్గా మలయాళం సినిమాలు కూడా చూస్తాం. అమ్మో ఏమో అనుకున్నాను, మీరు చాలా ముదురు అయితే అన్నది సుప్రజ ఆనంద్ వైపు చూస్తూ. ఆడపిల్లవి నువ్వే కవ్వించావు నన్ను. ఒకవేళ మౌనంగా కూర్చుంటే పప్పు శుద్ధ అంటారు, ఇలా చేస్తే ముదురు అంటారు. నువ్వు నా గుండెల మీద కొట్టావు కాబట్టి అనుకోకుండా ఫ్లోలో అలా కొట్టేశాను, పొరపాటైంది, సారీ అన్నాడు ఆనంద్ నవ్వుతూ. ఇంత దగ్గరగా చూస్తుంటే నిన్ను నిన్ననే సెకండ్ షోకి వెళ్ళాము, మలయాళం మూవీలో మంచి రొమాంటిక్ సీన్ గుర్తొచ్చింది అన్నాడు ఆనంద్. ఏయ్ రొమాంటిక్ సీన్ అన్నావు అంటే అంటూ ఆనంద్ చెవి పట్టుకుంది సుప్రజ. మొహమాటం లేకుండా సుప్రజ చెవి పట్టుకున్నాడు ఆనంద్. అబ్బా వదులు, ఏదోలా ఉంది అన్నది సుప్రజ. నన్ను పట్టుకుంటే బాగుందా, అయినా ఇంతటి మగవాడిని నా చెవి పట్టుకుంటావా నువ్వు అంటూ నవ్వాడు కొంటెగా ఆనంద్. ఆనంద్ సుప్రజతో స్నేహంగా ఉండడం ఫ్రెండ్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు కూడా సినిమాలో హీరో హీరోయిన్స్ను చూస్తూ వారిని చూస్తుంటే మీ ఇద్దరిని చూసినట్లు ఊహించుకుంటున్నాము అని రెచ్చగొట్టేవారు. కుర్రోడిని ఉరకలు వేసే వయసు, జలపాతం లాంటి హుషారైన హోరు ఎక్కడ ఆగుతుంది కుర్రకారు. వర్షం తగ్గడంతో కార్ స్టార్ట్ చేశాడు ఆనంద్. నువ్వు అలా ముందుంటే నిన్నలా చూస్తుంటే రివ్వంటుంది వయసు.
చిన్న టేప్ రికార్డులో పాట పెట్టాడు ఆనంద్. అంతకన్నా మంచి పాటలు లేవా అంటూ నవ్వింది సుప్రజ. ఎందుకుండవు అంటూ పాట మార్చాడు ఆనంద్. నువ్వడిగింది ఏనాడైనా లేదన్నానా? నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా? నీ ముద్దు ముచ్చట కాదంటానా? సరదా పడితే వద్దంటానా? అబ్బో ఏం పాటలేంటి, అన్నీ అలాగే ఉన్నాయి అంటూ నవ్వేసింది సుప్రజ. ఈ క్యాసెట్లు నా ఫ్రెండ్ రికార్డ్ చేయించి తీసుకొచ్చాడు. రాత్రిపూట ఈ పాటలు పెట్టుకుంటాము, హ్యాపీగా ఎంజాయ్గా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ సరదాగా ఉంటాము అన్నాడు ఆనంద్. అమ్మాయిల గురించి చెప్పుకోరా ఏంటి అన్నది సుప్రజ కొంటెగా. చెప్పుకుంటామనుకోండి, అలాంటివన్నీ ఎలా చెప్పుకుంటాం చెప్పండి, అది ఆడవాళ్లతో అన్నాడు ఆనంద్ నవ్వుతూ. కాస్త స్లోగా వెళ్ళండి, కుర్రకారు జోరు, యమ హుషారుగా ఉన్నట్టుంది వ్యవహారం అన్నది నవ్వుతూ సుప్రజ. ఏమీ అనుకోను చెప్పండి, మీరేమనుకుంటారా అంటూ గట్టిగా అడిగింది సుప్రజ. ఏముంది, మా రవిగాడు ఉన్నాడు, మాధవి గురించి చెబుతాడు అంటూ నవ్వుతూ ఉన్నాడు ఆనంద్. ఏయ్ ఏం చెప్తాడో చెప్పండి అన్నది సుప్రజ. అవన్నీ మీరు వింటే బాగోదండి అన్నాడు నవ్వుతూ ఆనంద్. బాగుంటుందండి చెప్పండి అంటూ నవ్వింది సుప్రజ. ఏం లేదు, మాధవి ముందు వైపే చూస్తే ముచ్చటగా ఉంటుంది, వెనక వైపు చూస్తే చిరాకు వేస్తుంది అంటాడు మా రవిగాడు అని చెప్పి ఒక పక్కకు తిరిగి కన్ను మూసి నవ్వుకున్నాడు ఆనంద్. అమ్మో మీ మగవాళ్ళే, మీ గురించి మేము అసలు అలా మాట్లాడుకోము తెలుసా అన్నది సుప్రజ కోపంగా. మా గురించి ఏమున్నాయండి మాట్లాడుకోవడానికి అంటూ నవ్వాడు ఆనంద్. మీరు చాలా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మరీను అన్నది సుప్రజ. అయినా మలయాళం మూవీస్ చూడడం తగ్గించండి, ఏం మాట్లాడుతున్నారో కంట్రోల్ ఉండడం లేదు అబ్బాయికి అంటూ నవ్వింది సుప్రజ. ఇంకా చెప్పండి, నా గురించి కూడా మీరేమైనా అంటారా అంటూ అడిగింది సుప్రజ. మా గిరిగాడున్నాడు, వాడు సుధా గురించి మాట్లాడుతాడు అంటూ నవ్వేశాడు ఆనంద్. అతడేమి చెప్పాడో చెప్పండి, విని తరిస్తాము అన్నది సుప్రజ నవ్వుతూ. జయసుధ గారి లాగానే అలా అలా ఉంటుంది అంటాడు. ఎందుకండి బాబు నాతో అన్నీ చెప్పిస్తారు, మళ్ళీ కోపంగా చూస్తారు అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మరి నా గురించి మీరేం చెప్తున్నారు అన్నది కోపంగా సుప్రజ. ఏమండి మీ గురించి నేనెలా చెప్తాను అన్నాడు కార్ డ్రైవ్ చేస్తూ ఆనంద్. ఏ ఎందుకు చెప్పకూడదు, ఏం చెప్పారు చెప్పండి అన్నది కోపంగా సుప్రజ. వాళ్ళంటే ఊహల్లో సుందరులు కాబట్టి ఏదో అంటుంటారు, నాకు మీరు మనసులో ఉండిపోయారు, మీ గురించి నేను ఎలా చెప్తాను, ప్రేమించిన వారి గురించి చెప్పలేం కదా, మీరు నేను వేరు కాదు కదా అన్నాడు ఆనంద్ సుప్రజ కళ్ళల్లోకి చూస్తూ. నిజమా అన్నది సుప్రజ ఆనందంగా. నిజం, మిమ్మల్ని చూడగానే ఇష్టపడ్డాను, కానీ మీరు కోపంగా ఉండేసరికి భయపడ్డాను, ఇంత తొందరగా మీరు నాకు ఫ్రెండ్ అవుతారని అనుకోలేదు అన్నాడు నవ్వుతూ ఆనంద్. బీచ్ దగ్గరకు చేశారు. అక్కడే ఉన్న గెస్ట్ హౌస్లో రూమ్ తీసుకున్నారు. ఎందుకండి రూమ్ అన్నాడు ఆనంద్. ఫ్యామిలీ మెంబర్స్ మేమంతా వచ్చినప్పుడు ఇలా రూమ్ తీసుకొని బీచ్లో శుభ్రంగా స్నానం చేసి మళ్ళీ రూమ్లోకి వచ్చి స్నానం చేసి బట్టలు మార్చుకొని అప్పుడు వెళ్ళిపోతాం. అలాగే తీసుకున్నాను. భయపడకండి, నేను మిమ్మల్ని ఏం చెయ్యను అన్నది సుప్రజ. భలేవారే అని సరదాగా నవ్వుకున్నారు ఇద్దరు. సముద్రంలో స్నానం చేయడానికి సుప్రజ టైట్ పంజాబీ డ్రెస్ వేసుకుంది. పొట్టి నిక్కరు బన్నీతో సిద్ధమయ్యాడు ఆనంద్. ఆ విధంగా ఆనంద్ని చూస్తుంటే ఒక రకంగా అనిపించింది సుప్రజకు. ఇద్దరూ కలిసి బీచ్లో ఆడారు, పాడారు, నీళ్ళల్లో మునిగారు, గోలగోల చేశారు. అది మామూలు గోల కాదు. ఆ వయసు ఉత్సాహం అటువంటిది. సముద్రపు కెరటాలు కన్నా వారిలో ఉత్సాహం ఎక్కువగా ఎగసిపడే అలలతో పోటీ పడుతూ స్నానాలు చేస్తూ ఉన్నారు. సడన్గా పెద్ద అల వచ్చి సుప్రజ నీళ్ళల్లో మునిగిపోయింది. వెంటనే ఆమెను జుట్టు పట్టుకొని పైకి లేపాడు ఆనంద్. ఆమెను భుజం మీద వేసుకుని ఒడ్డుకు చేర్చాడు. నీళ్లు మింగేసి తత్తరపోయిన సుప్రజ కళ్ళు తెరవలేదు కాసేపు. ఆమె గుండెలపై సుతిమెత్తగా నొక్కుతుంటే నీళ్లు కక్కుతూ ఉంది సుప్రజ. టైట్గా ఉన్న డ్రెస్సు తడిచి సుప్రజ అందాలు కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. నీళ్లు మొత్తం బయటకొచ్చాక చిన్నగా దగ్గుతూ కళ్ళు తెరిచింది సుప్రజ. అప్పటికి ఆనంద్ చేతులు సుప్రజ గుండెలపై నొక్కుతూ ఉన్నాడు. నీళ్లు బయటకి రావాలి అన్న ఉద్దేశంతో మెలకువ వచ్చిన సుప్రజకు ఆ స్పర్శ తట్టుకోలేకపోయింది. ఆనంద్ని తన మీదకు లాక్కుంది తమకంతో. ఆనంద్ కూడా అప్పటి వరకు ఆమెను చూస్తూ అనేక భావాలకు లోనయ్యి ఆమెపై వాలిపోయాడు. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆ సమయానికి ఎవరూ రారు. ఎండ ఇంకా ఉంది బాగా. ఇద్దరూ కాసేపు అలా ఇసుకలో ఒకరి మీద ఒకరు పడుతూ నవ్వుతూ తుల్లి పడుతున్నారు. బిడియం పోయి ఒకరికొకరు చాలా చొరవగా మారిపోయారు. అయినా నువ్వేంటి, నేను స్పృహ లేకుండా అక్కడ చేతులు వేస్తావా ఎందుకు అన్నది సుప్రజ. తల్లి, నీతో నీళ్లు కక్కించాలని, లేకపోతే ఎందుకు, చాలాసేపటి నుండి చేశాను అలా అన్నాడు ఆనంద్. ఛీ అంటూ సిగ్గుపడింది సుప్రజ నవ్వుకుంటూ. వయసులో అటువంటి స్నేహాలు తప్పే. అంత స్నేహాలు ముదిరాక జరిగేది ముప్పే. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్నారు. ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉన్నాయి. సూర్య భగవానుడు చుర్రెక్కిపోతున్నాడు. ఆనంద్ చూపులు గుచ్చుకున్నాయి సుప్రజను. సుప్రజ చూపులు తప్పు చేయడానికి సంసిద్ధమన్నట్లు ఆహ్వానిస్తున్నాయి. ఎండ బాగా ఉంది కదూ అన్నాడు ఆనంద్. అవును, మరొకసారి బీచ్లోకి వెళ్దాం అంటూ బీచ్లో ఒంటిపైన ఇసుక అంతా కడుక్కున్నారు. ఇక ఇద్దరూ కలిసి గెస్ట్ హౌస్ వైపు నడుస్తున్నారు. రూమ్లోకి వెళ్ళిన సుప్రజ శుభ్రంగా స్నానం చేసి డ్రెస్ మార్చుకుంది. ఆనంద్ కూడా హుషారుగా స్నానం చేసి బట్టలు మార్చుకున్నాడు. ఇద్దరూ కాసేపు కూర్చొని మాటల్లో పడ్డారు. ఇంకా వెళ్ళిపోదామన్నాడు ఆనంద్. లేదు, ఉందామన్నది సుప్రజ. పొద్దుపోతుంది, దారి బాగోదు, వెళ్ళడం మంచిది, వర్షం పడేలా ఉంది అంటూ ఇద్దరు బయటకొచ్చారు. వర్షం బాగా పెరిగిపోయింది. గాలితో తప్పక మళ్ళీ రూమ్లోకి వెళ్ళారు ఆనంద్ సుప్రజ. సుప్రజ తీసుకొచ్చిన బిస్కెట్స్, స్వీట్స్, మంచినీళ్ళు తీసింది బయటకు. ఇద్దరూ తిని మంచినీళ్ళు తాగారు. ఏమిటో నేను ఇక్కడే ఉండిపోయాను రూమ్లో, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమిటో అన్నాడు ఆనంద్ నవ్వుతూ. ఏమనుకుంటారు, ఆడ మగ బయటకు వస్తే ఇంకా అదే అనుకుంటారు అంటూ నవ్వింది సుప్రజ. మీ అమ్మ వాళ్ళు ఏమీ అనరా అని అడిగాడు ఆనంద్. నాకు అమ్మ లేదు, నాన్నగారు కూడా పల్లెటూరులో ఉంటారు. మంచి రైతు, కష్టపడి బాబాయిని చదివించారు నాన్నగారు. వాళ్ళకి పిల్లలు లేరు. ఎన్నో సంవత్సరాల తర్వాత నేను పుట్టాక అమ్మ చనిపోయింది. అప్పటికి బాబాయ్కి చదువయ్యి పెళ్ళి కూడా అయింది. బాబాయ్ పిన్ని ఇద్దరు కూడా వేరే సిటీలో ఉన్నారు. ఇక్కడ బంధువులు వేరే వాళ్ళు ఉంటే అక్కడ ఉంచి చదివిస్తున్నారు నన్ను. నాన్నకు నేనంటే ఎంతో గారాబం. నేను ఏది అడిగినా కాదనరు. అలానే నా కోసం కారు కొని ఇచ్చారు, మంచి వసతులు కల్పించారు. దూరపు బంధువులు త్రిమూర్తి అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. వాళ్ళ పిల్లలు స్టేట్స్లో స్థిరపడిపోయారు. అంకుల్ ఆంటీ ఇద్దరు పెద్ద వయసే, అందుకే నాన్నగారు అక్కడ ఉంచి చదివిస్తున్నారు. నాన్నగారికి నేను అంటే గారాబం కదా, అందుకే అంకుల్ వాళ్ళు కూడా ఏమీ అనరు నన్ను. ఈరోజు స్నేహితురాలి పెళ్ళి, రాను అని ముందే చెప్పాను. నాకేం భయం లేదు అన్నది సుప్రజ. ఆడదయ్యుండి తనకే భయం లేదు అని చెప్పాక ఆనంద్కి విపరీతమైన ధైర్యం, ఉత్సాహం పెరిగాయి. ఇద్దరు పడుతున్న వర్షాన్ని, విసురుగా వస్తున్న గాలిని చూసి ఆనందంగా నవ్వుకున్నారు. గాలి హోరు, వర్షం జోరు చూస్తుంటే మనలాగే ఉంది కదూ అన్నాడు నవ్వుతూ ఆనంద్. అవును ఆనంద్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆనంద్ కళ్ళల్లోకి ప్రేమగా చూసింది సుప్రజ. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ సుప్రజ కళ్ళల్లోకి చూశాడు నవ్వుతూ. ఆనంద్ చూపులకు ఎంతో అందగాడైన ఆనంద్ని చూసి మెస్మరైజ్ అయిపోయింది సుప్రజ. ఆనంద్ సుప్రజ ఎందుకు విడిపోయారో గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.